మంచిగా క్రష్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటది అండ్ మనకి అలాగే ఫ్లెక్సిబుల్ కూడా అవుతుంది కంప్లీట్ గా శారీ అంతా. టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ ఈక్వల్ బోర్డర్స్ ఉంటది. శారీ అంతా ఇక్కడ ఇది ఉంది చూసారా, కంప్లీట్లీ వీవింగ్ అండి. అండ్ ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు బిలో నైన్ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి. సో ఇదే రేంజ్ అండి. ఇక్కడైతే మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ బిలోలో వచ్చేస్తుంది. మొత్తం ఇదంతా మీకు రియల్ స్టోన్ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం కట్ వర్క్ లా వచ్చి ప్లస్ మనకి డిజిటల్ ప్రింట్ విత్ కలంకారీ స్టైల్లో డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. కూడా రేంజ్ వచ్చేసరికి మీకు బిలో థౌసండ్ లో కంప్యూటర్ వర్క్ ఉంటుంది చూసారా, హ్యాండ్ వర్క్ మీద మిషన్ తో ఎట్లా చేస్తే వస్తుందో ఇదంతా అట్లాంటి వర్క్ అండి. టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ తో పాటు చిన్న టెంపుల్ అండ్ టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి, జరీ బోర్డర్స్. ప్లస్ మనకి ఆ ప్రింట్ మీద మళ్ళీ ఇదంతా వర్క్ అండి, యాప్లిక్ వర్క్ అంటారు. సో అట్లాంటి కాంబినేషన్ లో వస్తుంది. ఇదంతా మీకు పీకాక్ అండి, పీకాక్ తో బుటాస్ అన్నమాట. ఈ శారీ మొత్తం కూడా బుటాస్ అయితే హైలైట్ చేస్తారు. మొత్తం ఇట్లా మీకు ప్యారెట్స్ డిజైన్ కానీ కింద బోర్డర్ లో కూడా కడ్డీ బోర్డర్ అండ్ టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇట్లా చిన్న చిన్న బుటాస్ వస్తాయి.